బేకరీకి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా బాబు ఎగ్ పప్పు తిన్నాడు. మా బాబు కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్, విప్పి చూసిన ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది.
పట్టణ కేంద్రంలోని తమ పిల్లల కోసం ఓ బేకరీలో వెజ్ పఫ్లను తీసుకెళ్లి ఇంట్లో తింటుండగా పాము పిల్ల ప్రత్యక్షం కావడంతో అందరూ ఒక్కసారిగా కంగుతిన్నారు. దీంతో భయాందోళనతో కంగారు పడ్డ బాధితురాలు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రానికి చెందిన శ్రీశైల అనే మహిళ సాయంత్రం వేళ స్కూల్ నుండి తన ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తుండగా మార్గం మధ్యలో శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీలో వెజ్ పఫ్లను పార్సెల్ తీసుకొని ఇంట్లో తింటుండగా వాటిలో పాము పిల్ల ప్రత్యక్షం కావడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ విషయాన్ని బేకరీ యాజమాన్యానికి తెలిపి నిలదీయడంతో ఇవన్నీ రావడం సర్వసాధారణమే అని నిర్లక్ష్యపు సమాధానం ఇవ్వడంతో బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు బేకరీ వద్దకు చేరుకుని జరిగిన ఘటన తీరును పరిశీలించి బేకరీని మూయించి తాళం వేశారు. తన పిల్లలు అనుకోకుండా వెజ్ పఫ్లను తిని ఉంటే పరిస్థితి ఏమి జరిగి ఉండేదోనని తలుచుకుంటేనే భయమేస్తుందని, ఈ ఘటనకు కారకులైన బేకరీ యాజమాన్యంపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని బాధితురాలు వాపోయింది.
పోయినాం సార్ మేము. బేకరీకి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా బాబు కర్రీపప్పు తిన్నాడు, ఎగ్ పప్పు తిన్నాడు మా బాబు. కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్, విప్పి చూసిన ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది. ఇంత పాము, పాము పిల్ల, పాము పిల్ల ఇంత ఇంత ఉంది సార్.
పామా?
తిన్నా నేను కొద్దిగా, అంతకుముందే కొద్దిగా తిన్నా. అది కొంచెం విప్పి అట్లా తినాలనిపించలేదని పీసెస్ చేసి తినాలని తిన్నా. బెంగళూరు బేకరీ ఇక్కడ శ్రీ శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీ.
శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీ.
మరోవైపు బాధితురాలు ఫిర్యాదు మేరకు బేకరీని సందర్శించడం జరిగిందని, అనంతరం మరోమారు ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా పరిశీలన చేపట్టి చర్యలు తీసుకుంటామని పట్టణ సీఐ కమలాకర్ తెలిపారు.
పట్టణంలోని శ్రీ లక్ష్మీ అయ్యంగార్ బేకరీలో కర్రీ పఫ్లో ఒక చిన్న పాము పిల్ల వచ్చిందని చెప్పేసి ఫిర్యాదు నా సమాచారం దాకా అటు బేకరీని సందర్శించడం జరిగింది. అటు ఎవరైతే బే క- గరి కర్రీ పఫ్ తిందామని వెళ్ళిర్రు. ఆ బాధితులు ఈరోజు ఫిర్యాదు పోలీస్ స్టేషన్కి రమ్మని ఫిర్యాదు చేయమని చెప్పాము. ఆ ఫిర్యాదు రాగానే వారిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ సహాయంతో తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఆ, నీలిమా ఫుడ్ ఇన్స్పెక్టర్ మహబూబ్ నగర్ అండి. ఆ, గత రాత్రి ఆ, జడ్చర్ల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారం చేసుకొని మేము ఈరోజు లక్ష్మీ ఆ, బెంగళూరు అయ్యంగార్ బేకరీకి రావడం జరిగింది. ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ఆ, కొన్ని ఆ, పరిశుభ్రత పాటించడం లేదు, అలాగే ఎక్స్పైరీ సామాను కూడా యూస్ చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ అదేదైతే కర్రీ పఫ్ ఉన్నదో అది కూడా మేము శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించాము. ఆ, దాని రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళు ఆ, పరిశుభ్రత పాటించని కారణంగా వీరిపైన చర్యలు తీసుకుంటామండి. నెక్స్ట్ వీరికి ఫుడ్ లైసెన్స్ కూడా లేదండి. ఆ, లేకపోవడం వల్ల వీరు అది తీసుకోవడానికి మేము నోటీస్ ఇచ్చాము.
అంటే ఎటువంటి యాక్షన్?
అవును, నడిపిస్తుంది.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
వీరికి నోటీస్ పీరియడ్ ఏడు రోజులు ఉంటుందండి. ఆ నోటీస్ పీరియడ్ అయిపోయిన తర్వాత వీళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. తీసుకోకుంటే అంతలోపు వాళ్ళు తీసుకుంటే ప్రాబ్లం లేదు.